హలో అండి, అందరికీ నమస్కారం. Credit cards, U P I, loan apps ఇవన్నీ చేతిలో ఉన్నా కూడా GenZ వాళ్ళు అప్పుల్లో పడకుండా ఎలా ఉంటున్నారో తెలుసా? ఇంకా షాకింగ్ ఏంటంటే క్యాష్ బ్యాక్లు, రివార్డ్ పాయింట్స్ని వాళ్ళు జస్ట్ ఆఫర్లా కాదు, స్ట్రాటజీలా వాడుతున్నారు. ఎస్, ఈ వీడియోలో మనం GenZ financial discipline and వాళ్ళ spending nature, saving habits, investments discuss చేసుకుందాం. వీడియో చివరిలో మీకోసం GenZ రూల్స్ అనే ఒక మినీ చెక్ లిస్ట్ కూడా ఇస్తాను. సో లేట్ చేయకుండా ఈ వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. Welcome to GopiVlogs, నేను మీ గోపి. ముందు జనరేషన్ టైంలో క్రెడిట్ కార్డ్ అనేది స్టేటస్లా ఉండేది. ఇప్పుడు loan apps, B N P L, instant credit అన్నీ రెండు క్లిక్స్లో వచ్చేసాయి. ఇలాంటి టైంలో కూడా GenZ వాళ్ళు తప్పు కాదు క్రెడిట్, కానీ తెలివిగా వాడాలి అనే మైండ్ సెట్లో ఉన్నట్టు కనిపిస్తుంది. First of all E M I usage. EMI ఎలా మేనేజ్ చేస్తున్నారో చూద్దాం. For example thirty thousand phone తీసుకోవాలనుకోండి. ప్రీవియస్ జనరేషన్లో EMI తీసేసుకుందాం అనే వాళ్ళు ఎక్కువ. కానీ జెన్జీలో చాలామంది ఇన్కమ్ స్టేబుల్ అయ్యాక ప్లాన్ చేసి EMI బర్డెన్ లేకుండా తీసుకుందాం అనే అప్రోచ్కి వస్తున్నారు. That was a good sign. Next U P I and card payments. Spending track track చేయడం చాలా ఈజీ అనమాట. అంటే GenZ వాళ్ళు ఒక స్ట్రాంగ్ అడ్వాంటేజ్ ఏంటంటే వాళ్ళకి వాళ్ళ స్పెండింగ్ మొత్తం మ్యాక్సిమం డిజిటల్లోనే ఉంటుంది. డిజిటల్ స్పెండింగ్ అంటే ట్రాక్ చేయడం చాలా easy. U P I history, bank statements, ExpenseTracker apps ఇవన్నీ యూజ్ చేసి ఎక్కడ డబ్బు లీక్ అవుతుంది అనేది ఈజీగా క్యాచ్ చేయొచ్చు. అసలు మనలో చాలామంది ప్రాబ్లం ఏంటంటే చిన్న చిన్న పేమెంట్స్ కలిసి మంత్ ఎండ్కి పెద్ద అమౌంట్ అవుతుంది. Like food delivery, subscriptions, cab rides ఇలాంటివి ట్రాక్ చేసి మనీ లీకేజ్కి కొంత అడ్డుకట్ట వేయచ్చు, అడ్డుకట్ట అనేది వేయచ్చు. Next cashback and reward points. Gen Z cash బ్యాక్ని free మనీలా treat చేయరు, దాన్ని ఒక ఆప్టిమైజ్డ్ బెనిఫిట్లా వాడతారు. ఫర్ ఎగ్జాంపుల్ UPI ఆఫర్ ఉంటే డైలీ రొటీన్ స్పెండ్స్కి అప్లై చేస్తారు. క్రెడిట్ కార్డ్ రివార్డ్ పాయింట్స్ని ర్యాండమ్ స్పెండింగ్ కోసం కాదు, ప్లాన్డ్ పర్చేజెస్కి యూజ్ చేస్తారు. ఫీజు లేదా ఇంట్రెస్ట్ అవాయిడ్ చేయడానికి ఫుల్ పేమెంట్ హ్యాబిట్ని పెంచుకుంటారు. ఇక్కడ క్యాచ్ ఏంటంటే Cashback కోసం ఎక్స్ట్రా స్పెండ్ చేయరు. Cashback ఎప్పుడు స్పెండింగ్కి రీజన్ కాకూడదు, స్పెండింగ్ ఆల్రెడీ ప్లాన్డ్గా ఉండాలి అని ఒక రూల్ని వీళ్ళు ఫాలో అవుతారు. Next online scams and fraud. Daily online transactions చేస్తున్నా కూడా GenZ వాళ్ళకి ScamAwareness బాగా పెరిగింది. UPI పిన్ అడగడం, unknown links, fake customer care calls ఇవన్నీ గుర్తించే క్యాపబిలిటీ వీళ్ళలో ఎక్కువ ఉంటుంది. Next digital savings and investments. Gen Z దగ్గర మరో బిగ్ షిఫ్ట్ ఏంటంటే సేవింగ్ అంటే బ్యాంక్ అకౌంట్లో మనీని ఐడియల్గా ఉంచడం కాదు. సేవింగ్ అంటే గోల్డ్ ప్లస్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అని అర్థం చేసుకున్నారు. MutualFunds, S I Ps, F D or R D, stocks, digital gold ఇవన్నీ యాక్సెసిబుల్ అయ్యాయి. అందుకే వాళ్ళు చిన్న అమౌంట్తో స్టార్ట్ చేసి కన్సిస్టెన్సీ బిల్డ్ చేశారు. రిలేటబుల్లీ వాళ్ళ గోల్ని రీచ్ అవుతున్నారు కూడా. Yes, like travel goal, emergency fund, gadgets, higher studies, ప్రతి గోల్కి ఒక బకెట్ పెట్టుకొని మేనేజ్ చేస్తున్నారు. ఇప్పుడు మనం వీడియో స్టార్టింగ్లో చెప్పుకున్న ప్రామిస్డ్ చెక్ లిస్ట్ అనమాట. Gen Z style money rules: track spendings weekly, no E M I for wants, needs okay but planned అనమాట. అలాగే next credit card, it's a tool not a money. Pay full due not minimum. Cashback for planned spendings only. Emergency fund first. S I P or R D consistency. Scam safety rule following. So ఇది ఫ్రెండ్స్, ఇంతకీ మీ ఒపీనియన్ ఏంటి? GenZ నిజంగా ఫైనాన్షియల్ డిసిప్లిన్లో ముందున్నారా, లేదా జస్ట్ ఇది ట్రెండ్ అనుకుంటున్నారా? కింద కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మనం నైంటీస్ కిడ్స్ SpendingHabits కోసం డిస్కస్ చేద్దాం. ఇలాంటి PersonalFinance plus smart money strategy videos కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నేను మీ గోపి, సైనింగ్ ఆఫ్.